ఎడపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద డిఎంఈ, డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం మెగా మెడికల్ క్యాంపు విజయవంతంగా నిర్వహించారు. ఉదయం 9 గంటల 30 నిమిషాలకు ప్రారంభమైన ఈ శిబిరం మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగింది. ఈ మెగా క్యాంపులో general medicine, paediatric, gynaecologist, dermatology, psychiatry, ENT, ophthalmology మరియు డెంటల్ స్పెషలిస్టులకు చెందిన 9 మంది నిపుణులైన వైద్యులు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇంటి వద్దే ప్రత్యేక వైద్య సేవలు అందించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మెగా క్యాంపులో మొత్తం 264 మంది ప్రజలు వైద్య సేవలను ఉపయోగించుకున్నారు. వీరిలో 160 మంది మహిళలు, 60 మంది పురుషులు, 44 మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ముఖ్యంగా జ్వరం, hyper tension, diabetes mellitus, orthopaedic సమస్యలతో బాధపడుతున్న వారు అధిక సంఖ్యలో చికిత్స పొందుతున్నారు. ఛాతీ ఇన్ఫెక్షన్, కంటి సమస్యలు, దంత మరియు ఈఎన్టీ సమస్యలకు కూడా నిపుణులు చికిత్స అందించారు. వైద్య పరీక్షలతో పాటు శిబిరంలోని ల్యాబ్, ఫార్మసీ, ఇంజెక్షన్లు, ఇన్పేషెంట్ సేవలు, అవసరమైన వారికి ఉన్నత స్థాయి చికిత్స కోసం రిఫరల్ సేవలు కూడా అందించారు. డిఎంఈ, డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం నిర్వహించిన ఈ క్యాంపు ఎడపల్లి పరిసర గ్రామాల ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా నిలిచింది. కార్యక్రమంలో doctor Vineet Kumar Reddy, ayurvedic doctor Venkatesh, doctor P Satvika, programme officer doctor Raju Goud, doctor Priyanth, doctor Suhas, doctor S Rajender, psychiatrist Vishala, supervisor Devender తదితరులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మీ తమ్ముడు.
क्या तकलीफ है अम्मा, बोलो सर को।
3 రోజులు ఒకటి వేసుకో. సబ్బు అలగ్ అయ్యో, సబ్బు అలగ్. అయ్యో, ఉన్నాయి. साबुन अलग अलग रखना, टवल तुवाल अलग रखना। हाँ? ये 3 दिन के एक बार डालो।
ఈరోజు ఎడపల్లి పిఎస్కి ఎందుకు రావడం ఏంటంటే, ఈ స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ మనకు 17th గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనకి ఇప్పటివరకు ఈ ఎడపల్లి పిఎస్సి పరిధిలో మనకు 2 క్యాంపులు జరిగాయి. ఇది వరకు ఈ మెగా క్యాంప్, ఈరోజు జరుగుతున్న మెగా క్యాంపు చూడడానికి, పర్యవేక్షించడానికి నేను రావడం జరిగింది. ఈ మెగా క్యాంప్లో మనకు దాదాపు 9 మంది స్పెషలిస్ట్ డాక్టర్లు రావడం జరిగిందండి. దీనికి జీజీహెచ్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్ నుంచి రావడం జరిగింది. మనకు ఇక్కడ చూస్తే కూడా స్పందన కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకు ఒక 1.5 అవర్ అవుతుంది స్టార్ట్ అయ్యి. ఇప్పుడు వరకు మనకు 140 to 150 పేషెంట్లు కవర్ రావడం జరిగింది. మనము వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకు ఈ క్యాంప్ అనేది మన నిజామాబాద్ జిల్లాలో మనకు ఈ అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. వివిధ ప్రాంతాలలో ఇలా ఎవ్రీ డే 4 జీజీహెచ్ హాస్పిటల్ నుంచి 4 టీమ్గా 4 టీంలు డివైడ్ అయ్యాయి. ఆ డివైడ్ అయిన టీంలన్నీ కూడా మా నిజామాబాద్ జిల్లాలో 4 ప్రాంతాలలో అక్టోబర్ 2 వరకు వెళ్తారు.
ఓకే.
స్వస్థ నారి స్వస్థ అభియాన్ కింద మనకు September 17 నాడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇది అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రోగ్రామ్ అవుతుంటుంది. అయితే మనకు ఆల్రెడీ 22 సెప్టెంబర్, 23 సెప్టెంబర్, మొన్న శనివారం 27 సెప్టెంబర్ నాడు జరిగినాయి. అది మన పిహెచ్సి లెవెల్లో ముగ్గురు స్పెషలిస్టులు అక్కడక్కడ నుంచి రావడం జరిగింది, లైక్ టీవీపీ, డిఎంఈ సైడ్ నుంచి. అట్లనే మనం స్పెషలిస్ట్ సర్వీసెస్ యూజ్ చేసుకున్నాము ఆ 3 డేస్లో, ప్లస్ మనం జనరల్ సర్వీసెస్ కూడా ఇచ్చాము. ఇవాళ మాత్రం మనకు జీజీహెచ్ నుంచి 9 స్పెషలిస్టులు అలాట్ చేయడం జరిగింది. సో 9 స్పెషలిస్ట్లలో మనకు ఆల్రెడీ 140 ఓపీ టచ్ అయింది. ఇంకా మనకు ఈవినింగ్ వరకు కూడా ఓపీ నడుస్తుంది. So we are expecting good amount of population. అలాగే మనకి ఇవాళ స్పెషలిస్ట్ సర్వీసెస్ జరుగుతున్నాయి. వాళ్ళు రాసే ఇన్వెస్టిగేషన్స్, ట్యాబ్లెట్స్ అండ్ వాళ్ళు ఏమైనా కేసెస్ గుర్తించి రెఫర్ చేయడం జరిగితే ఆ కేసెస్ని కూడా మనం ఫాలోఅప్ చేయించడం జరుగుతుంది. అయితే ఈ ప్రోగ్రామ్కి ముఖ్య లక్షణం ఏంటి అంటే, మన ఇంట్లో ఉండే ఫీమేల్ ఎవరైతే పెద్దగా ఉంటారో వాళ్ళు మంచిగా ఉంటే మనం అందరం మంచిగా ఉంటాం అన్న అభిమతంతో ఈ అభియాన్ అనే ప్రోగ్రామ్ని మోడీ గారి, పిఎం గారి బర్త్డే నాడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఆల్ ఓవర్ ఇండియా జరుగుతుంది, మన తెలంగాణలో జరుగుతుంది, మన నిజామాబాద్లో జరుగుతుంది, ఎడపల్లిలో జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి కొన్ని షెడ్యూల్ వేయడం జరిగింది. ఈ షెడ్యూల్ అక్టోబర్ 2 వరకు నాడు క్లోజ్ అవుతుంది. సో అందరూ కూడా మీ తరఫున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంకెవరన్నా పేషెంట్స్ ఉంటే వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాడుకోవాలి. అలాగే సెకండ్ వరకు కూడా మన జనరల్ ఓపీలో కూడా వచ్చి చూసుకోవచ్చు. అలాగే ఏమైనా రెఫర్ చేయాల్సిన పేషెంట్స్ ఉంటే కూడా మనం రెఫర్ చేస్తాం.